తాళ్ళరేవు మండలం ఇంజరం జిల్లా పరిషత్ ప్రభుత్వ ఉన్నత పాఠశాల స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ చైర్మన్ గా గుత్తి వెంకటేశ్వర్లు ఎన్నికయ్యారు. పాఠశాలలో ఎస్ఎంసీ కమిటీ ఎన్నికలను పాఠశాల ప్రధానోపాధ్యాయుడు శ్రీధర్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్ఎంసీ చైర్మన్ గా గుత్తి వెంకటేశ్వర్లు, వైస్ చైర్మన్ గా పెట్ట దేవీలను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఎన్నిక అనంతరం ఎస్ఎంసీ కమిటీ ప్రమాణ స్వీకారం నిర్వహించారు. ఈ సందర్భంగా నూతనంగా ఎన్నికైన చైర్మన్, వైస్ చైర్మన్లను స్థానిక నాయకులు వేగేశ్న భాస్కర్ రాజు, వేగేశ్న శ్రీనురాజు ఘనంగా సత్కరించి అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు, తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
పెంపొందించడంలో, బాలికా విద్యను అభివృద్ధి పరచడంలో, డ్రాపౌట్లను లేకుండా చేయడంలో ప్రభుత్వం సూచించిన వివిధ పాఠశాల కార్యక్రమాలను అమలుపరచడంలో నా వంతుగా కృషి చేస్తానని, మా పాఠశాల ఆవాస ప్రాంతంలో పిల్లలందరినీ ప్రభుత్వ పాఠశాలలో చేర్చడానికి సాయశక్తులా కృషి చేస్తానని ఆత్మసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ఒకసారి అలా.